ప్రతి వ్యక్తికి కొన్ని సందర్భాలలో కొన్ని క్షణాలు ఇబ్బందిని, బాధని, కష్టాన్ని, దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో మనం కొన్ని లక్షణాలను తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఉదాహరణకు కష్టాల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని విడవకుండా, సంపద ఉన్నప్పుడు నిరాడంబరాన్ని విడవకుండా, రణభూమిలో సాహసాన్ని, పరాక్రమాన్ని విడిచిపెట్టకుండా, విద్యార్జనలో ఉత్సాహాన్ని కలిగి ఉండి జాగ్రత్తగా మెలగాలి. దానివల్ల భవిష్యత్తులో సుఖాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలోనూ మంచి రోజులుంటాయి, అలాగే కొంత చెడు కాలము తప్పక ఉంటుంది. కష్టకాలం దాపరించినప్పుడు తన జీవితంలో మంచి కాలం పూర్తి అయినది అని, మళ్ళీ అది రాదని భావించరాదు. రాత్రి తర్వాత పగలు వచ్చినట్లే చెడు రోజుల తర్వాత మంచి రోజులు తప్పక వస్తాయి. ఇటువంటి దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడే మానవుడు తన జీవితాన్ని శాంతియుతంగా సాగించగలడు. రామాయణ గాథలో శ్రీరామచంద్రుడు, మహాభారతంలో యుధిష్ఠిరుడు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. అయినా వాళ్ళు దృఢ చిత్తాన్ని కలిగి శాంతంగా పరిస్థితులను ఎదుర్కొని చివరికి ఆనందంగా జీవితాన్ని ముగించారు. అలాగే అమితమైన సంపదలను పొందినప్పుడు అదంతా దైవ కృప వలన సాధ్యమైందని భావిస్తూ వినయంగా, నిరాడంబరంగా జీవించడం ప్రతివారు నేర్చుకోవాలి. అలా కాకుండా గర్వంతో దుష్కృత్యాలకు పాల్పడితే చివరికి కష్టాన్ని పొందక తప్పదు. రావణుడు, దుర్యోధనుడు మొదలగు వారు సర్వసంపదలు పొందారు. కానీ అహంభావంతో అధర్మానికి పాల్పడి అకృత్యాలను చేసి చివరకు తాము తమని ఇష్టపడే కుటుంబాలను నశింప చేసుకున్నారు. కాబట్టి కష్టాల చీకటి తప్పక తొలగుతుంది. అందుకని అధర్మాన్ని, అన్యాయాన్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. అయితే మనిషి తృప్తి చెందకూడనటువంటి లక్షణం కూడా ఒకటి ఉంది. అదే విద్యార్జన. ఎంత విద్యావంతుడైనా మరింతగా విద్యను ఆర్జించడానికి ప్రయత్నించాలి. పండితులతో, విద్వాంసులతో, సజ్జనులతో సాన్నిహిత్యాన్ని కల్పించుకుని తద్వారా తన జ్ఞానాన్ని పెంచుకునే మంచి అవకాశాలను రూపొందించుకోవాలి. ఎప్పుడూ ప్రేమ, దయ, జాలి, సత్యం, ధర్మం విడిచిపెట్టకూడదు. అసూయ, హింస, అహంకారం, ఈర్ష్య, అపార్థం, అన్యాయం, అధర్మం మొదలైనవి విడిచిపెట్టాలి. ఈ లక్షణాల కోసం నిరంతరం అభ్యాసం చేయాలి. ఈ లక్షణాలు మన జీవితంలో పెరిగే కొద్దీ, అంటే మంచి లక్షణాలు ప్రేమ, దయ, జాలి, సత్యం, ధర్మం పెరిగే కొద్దీ మంచి మార్పుని మనమే మనలో చూడగలం. అప్పుడు బయట కూడా చూడగలం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.